నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు రామరాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి డిసెంబర్ నెల కాబట్టి వృశ్చిక రాశి వారికి అండి అసలు ఏ విధంగా ఉంటుంది?
వృశ్చిక రాశి, వృశ్చిక రాశికి కుజుడు అధిపతిగా ఉంటాడనమాట. ఈ వృశ్చిక రాశి ప్రజెంట్ అయితే అంత అనుకూలంగా ఏం లేదు. వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కానీ, లేదా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి, వ్యాపారం చేస్తున్న వాళ్ళకి, అలాగే ఈ పాడి పరిశ్రమ, తర్వాత వ్యవసాయం చేస్తున్న వాళ్ళకి కొంచెం అనుకూలత అయితే కొంచెం తక్కువగానే ఉందన్నమాట. కాస్త వాళ్ళు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం కూడా ఉందన్నమాట. ముఖ్యంగా కోర్టు విషయాలకు సంబంధించి కూడా విషయాల్లో కూడా కొంచెం అనుకూలత లేదు వాళ్ళకి. కాబట్టి వాళ్ళు ముందుగా చూసుకోనని జాగ్రత్తగా ఉండాలని.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకండి ఏ రంగానికి సంబంధించిన అసలు ఏ విధంగా ఉంటుంది ఈ రాశి వారికి?
వ్యాపారం చేసుకునే వాళ్ళకంటే ప్రజెంట్ ఈ వృశ్చిక రాశిలో ఐరన్, మనకి ఐరన్ సంబంధించిన కదా, సిమెంట్ కానీ, ఇసుక కానీ, ఇలాంటి వ్యాపారం కూడా చాలా అభివృద్ధిగా ఉంది. వీళ్ళకి బాగా వీలవుతుంది, చేసుకోవటానికి కూడా అనుకూలంగా ఉంది. ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఈ ఫైర్ సంబంధించినవి, తర్వాత వెల్డింగ్ అంటుంటారు, వెల్డింగ్ పనులు చేస్తుంటారు వాళ్ళు, తర్వాత ఈ కార్పెంటరీ, దాంతోపాటు వీళ్ళకి కూడా మంచి వర్క్ వచ్చి వాళ్ళకి లాభాలు వచ్చే అవకాశం కూడా ఈ రాశిలో వాళ్ళకు ఉంది.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి ఈ నెలలో అసలు వాళ్ళకి ఏ విధంగా ఉండొచ్చు?
వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కుజుడు ఎక్కువగా కుజదోషం అనేది వివాహాలు చేసుకునే వాళ్ళు కొంతమంది యువతి యువకులకు ఉంటుంది. అలా కుజదోషం ఉన్న వాళ్ళకి కొంతవరకు 30 తర్వాత పెళ్ళి అవుతుంది వాళ్ళకి సహజంగా జాతకరీత్యా. అలా వాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళకైతే 30 తర్వాతే పెళ్ళి అవుతుంది, కుజదోషం లేని వాళ్ళకైతే 30 లోపే అవుతుంది. కాబట్టి కుజదోషం పరిహారం ఏమన్నా ఉందేమో జాతక చక్రంలో చూసుకొని ఆ దోష ఫలితాలు పూజ కార్యక్రమాలు చేయించుకుంటే త్వరగా వివాహాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళు ముందుకెళ్తారన్నమాట.
అలానే ఆరోగ్యం పరంగా అండి ఈ రాశి వారికి ఏ విధంగా ఉండొచ్చు?
ఆరోగ్యపరంగా కుజుడు చాలా యోగకారకుడు అనమాట. దీంట్లో ఉన్న యువతి యువకులు కానీ, పిల్లలకు కానీ, పెద్దవాళ్ళకి కానీ చాలా బాగుంది. ఆరోగ్యపరంగా ఎవరికి ఏ చింత లేదు, అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఏమన్నా వస్తే చిన్న చిన్న జలుబు చేయటాలు, లేకపోతే ఒక 1-2 డేస్ ఫీవర్ తప్ప అంతకంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అయితే రావు. వాళ్ళు తద్వారా చాలా మంచిగా ఉండే అవకాశం కూడా ఉంటుంది.
అలానే ఇప్పుడు వ్యవసాయ పరంగా అండి ఈ వాళ్ళకి అసలు ఎలా ఉంటుంది?
వ్యవసాయ పరంగా కూడా ఈ రాశిలో ఉన్న వాళ్ళకి బాగుంది. అయితే వాళ్ళు వేరుశనగ కానీ, తర్వాత మొక్కజొన్న కానీ, ఇప్పుడు వరి కూడా వేసుకోవచ్చు. కొంచెం ఈ తుఫాన్ వల్ల కొంత ఇబ్బంది వచ్చింది మాట వాస్తవమే. కానీ ఈ పంటలు ఏవైతే ఉన్నాయో ఇవి వేసుకుంటే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. రైతులు కూడా కొంత మీడియంగా ఉన్నా కూడా మొదట ముఖ్యంగా అయితే లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా వాళ్ళు లాభపడే అవకాశం ఉంది, కానీ నష్టపడే అవకాశం లేదు. ఇప్పుడు ఈ సైక్లోన్ వల్ల ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరూ గవర్నమెంట్ కూడా చేయూతనిస్తుంది కాబట్టి వాళ్ళు మళ్ళీ వ్యవసాయం చేసి ముందుకెళ్ళే అవకాశం ఉంది కాబట్టి దిగులు చెందాల్సిన అవసరం అయితే లేదు.
అలానే ఇప్పుడు సినిమా పరిశ్రమకి సంబంధించండి, ఈ రంగం వారికి ఏ విధంగా ఉంటుంది?
సినిమా పరిశ్రమకి కుజుడు బాగా దోహదపడుతుంటాడు అనమాట. ఈ ఐరన్, తర్వాత ఐరన్స్ అంటే ఈ కెమెరాలు, స్టాండ్స్, ఈ లైట్లు మోసేవాళ్ళు, వీళ్ళందరికీ చేతి నిండా పని ఉంటుంది అనమాట. సినిమా స్టెక్సార్స్లో 24 క్రాఫ్ట్స్ ఉంటాయి అన్నమాట. దాంట్లో కుజుడు అనేవాడు బాగా ఉపయోగపడుతుంటాడు అనమాట. ఎవరైతే ఈ రాశిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా చేతి నిండా పని ఉంటుంది. చక్కగా సినిమా ప్రపంచం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు రిలీజ్ అయ్యే సినిమాలు కూడా ఆహ్లాదంగా అందరికీ దాంట్లో పనిచేసిన వాళ్ళకి కాస్త లాభాలు చేరే అవకాశం ఉంది కాబట్టి సంతోషంగా ఉంటారు.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
ముఖ్యంగా ఈ రాశి వారికి సుబ్రహ్మణ్యం స్వామికి అభిషేకం లేదా అర్చన, తర్వాత కుజుడికి జపము, దానం ఇలాంటివి చేసుకుంటే చాలా మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంది.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదండి వృశ్చిక రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారు ఎలాంటి పరిహారం చేసుకోవాలి గురుగారు మనకి తెలియజేశారు కదా. అలానే మీ జాతకానికి సంబంధించి కానీ మీ ఇంటి వ్యాపార వాస్తు సంబంధించి ఎలాంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు. ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మేము ఉంటాను. ధన్యవాదాలు.